మామ, మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది అంటే మీరు నమ్ముతారా? రీసెంట్ గా ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ మధ్య గొడవలు చూస్తుంటే అదే సందేహం అందరిలోనూ కలుగుతుంది. ఎందుకంటే నార్మల్ గా ప్రపంచ యుద్ధం అనేది కొన్ని దేశాల సపోర్ట్ తో జరుగుతుంది. అదే విధంగా ఇజ్రాయెల్ కి అమెరికా, యూకే, జర్మనీ, అర్జెంటీనా లాంటి కంట్రీస్ సపోర్ట్ చేస్తుంటే ఇరాన్ కి చైనా, రష్యా, వెనిజులా ఇంకా కొన్ని ముస్లిం కంట్రీస్ లాంటివి సపోర్ట్ చేస్తున్నాయి. మన ఇండియా మాత్రం ఎప్పుడు ఉన్నట్టే న్యూట్రల్ గా ఉంది. అయితే మామ, ఈ గొడవలు ఎంతవరకు వచ్చాయంటే ఇజ్రాయెల్ లాంచ్ చేసిన ఎయిర్ స్ట్రైక్ అనేది టెహ్రాన్ లోని ఇరాన్ యొక్క సొంత మీడియా ఛానల్ మీద పడి దీన్ని అందరూ లైవ్ లో చూసేలా చేశారు. అదే విధంగా ఈ ప్రమాదంలో ముగ్గురు వరకు స్టాఫ్ మెంబర్స్ చనిపోయారంట. కానీ ముందే ఇజ్రాయెల్ అనేది టెహ్రాన్ లో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయమని చెప్పింది. ఇజ్రాయెల్ యొక్క మెయిన్ టార్గెట్ కూడా అక్కడ ఉన్న మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డిస్ట్రాయ్ చేయడమే గాని ఈ న్యూస్ ఛానల్ ని డిస్ట్రాయ్ చేయడం కాదు. మరి ఇది మామ, ఈ గొడవలన్నీ చూస్తుంటే ప్రపంచ యుద్ధం వచ్చేలానే ఉంది. దీని మీద ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో చూద్దాం మరి.